పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలోని శివాలయం వద్ద నాణ్యమైన బియ్యం అని చెప్పి స్టోర్ బియ్యం అమ్మిన ముఠా దాదాపు 18,000 రూపాయలు బియ్యం కొనుగోలు చేసిన బాధితులు ఈ సమస్యపై జిల్లా కలెక్టర్ చొరవ చూపాలని, ఇలాంటి సంఘటనలు పునరావతం కాకుండా మేము మోసపోయినట్టుగా ఎవరు మోసపోకుండా ఇలాంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఎంత బాగా కూర్చున్నారు, దర్జా చుట్టాలు కూర్చున్నట్టు కూర్చున్నారు. గడిచే పన్ను ఉడికిందా.
నలుగురు ఎట్లా మామూలు కుర్రాళ్ళలాగా ఉంటారు, పెద్ద వయసు?
కుర్రోళ్ళు ఇద్దరు బాగా వయసు వాళ్ళు అండి. అబ్బాయి వయసు ఉంది, ఒక ఆయన ముసలాయన. ఈ వయసు ఉంటారు వాళ్ళు, ఒక ఆయన ముసలాయన. కాసినట్టు అన్న బియ్యం పోసారండి కాసినట్ల.
నాలుగు.
దీంట్లో.
మాది నరసరావుపేట అండి, పాతూరు శివాలయం. ఉదయం నలుగురు వచ్చారండి. మా పొలం ఇంట్లో చేలో బియ్యం అండి, మా ఇంట్లో చాలా ఉన్నాయి బియ్యం. మాది రైస్ మిల్లు. మేము లారీ టాటా వేసుకొచ్చామండి. బియ్యం తీసుకున్నాను, బియ్యం బాగున్నాయని చూపించారండి. సరే బాగున్నాయని మేము నలుగురు అనుకొని చూసి దగ్గరుండి ఇంట్లో కూర్చొని అసలు బియ్యం అన్నం వండిచ్చి శుభ్రంగా బాగుంది అనుకుంటే తీసుకున్నాక కోసేటప్పుడు పైన మటుకు 2 కేజీలు మామూలు బియ్యం పోసేసి తక్కినన్ని హడావుడిగా కొలిసి ఒక్కొక్కరికి 75 కేజీలు చొప్పున నేను 3 75 2 క్వింటాల 25 కేజీలు నేను కొన్నా అండి. ఏమో 75 కేజీలు కొన్నా, అమ్మాయి 75 కేజీలు కొన్నామండి. నేను 10,500 కట్టాను. 75 కేజీలు కనీసం 3,600, 50 కేజీలు 3,500, 3,600 అంటే అట్ట కాదండి, 3,200 ఇమ్మంటే కాదు కాదు అట్లా అంటే తగ్గిస్తా అంటే 300 తగ్గించేసి
3,450.
ఎంతమంది ఉన్నారు మొత్తం వాళ్ళు?
వాళ్ళు నలుగురు ఉన్నారండి. ముగ్గురు మటుకు 45, 50 లోపు ఉంటాయండి. ఒక ఆయన మటుకు 60 ఏళ్ళు ఉంటాయండి. ముసలి ఆయన వచ్చి మా సొంత ఇల్లు అండి, మా సొంత పొలాలు, మా ఇంట్లో వడ్లండి, ఇంట్లో బియ్యం, మాకు రైస్ మిల్ ఉందని చెప్పారండి. ఏదండి ఆటో అంటే ఆటో లేదమ్మా, ఆటో ఆడ పెట్టారు, రోడ్డు మీద పెట్టాను, తీసుకొస్తామన్నారు. తెచ్చారు. అన్నం వండుకున్న చూసిన దాకా కూర్చున్నారు. చక్కగా బియ్యం గోలు చేసి చూపించాక మంచి బియ్యం పైన 2 కేజీలు పోసి మంచి అని చెప్పారు. అన్ని కంట్రోల్ షోరూమ్ బియ్యానండి. అందరు మేము 10,500 నేను కట్టాను. ఇలా 3,500, 3,500, 18,000 తీసుకొని పోయారండి.
50 కేజీలని 75 కేజీలని ఇచ్చాడు.
నా నిమిషాల మీద మూటలు కట్టేశారు, ఆడావుడి కట్టేశారు.
అది.
చక్కగా ఇంట్లో పోయి మూటలు చూస్తే ఉందని అన్ని కంట్రోల్ బియ్యానండి. ఇట్లా మీరు ముఖ్యమంత్రి గారు హెల్ప్ చేయాలండి, మాకు సాయం చేయాలి. ఇట్లా వచ్చి ఇట్లా మోసం చేస్తారు. మొన్న కూడా వారం కింద మా వాళ్ళు చెప్పారు, ఫోన్ చేస్తే ఇట్లా మా అబ్బాయి ఫోన్ చేసి అందరిని అడిగితే ఈ చెరుకట్ట మీద కూడా శ్యామల గుడి కాడ కూడా మోసం చేసి ఒక 10 క్వింటాలు బియ్యం అమ్మిపోయారంటండి. వాళ్ళు కూడా చెప్తున్నారు, మేము మోసపోయాం, అన్ని ఎతికాము, నరసరావుపేట అంటే ఎతికేలోపు వెళ్ళిపోయారన్నారు. వాళ్ళు ఆటో వేసుకొస్తున్నారు, ఒక ఆట పెడుతున్నారండి. ఇళ్ళమ్మటి వచ్చి జోబులో బియ్యం పోసుకోవటం, బాగుందని చూపించటం, ఒక బస్తా చేశారండి, పైన బియ్యం చూపించారు, ఒక గ్లాస్ బియ్యం వండిచ్చారండి. దగ్గర కూర్చొని చక్కగా బాగా మాటలు చెబుతున్నారు. మా సాతులూరు అంటారు, సాతులూరు ఎక్కడంటే పాత మాగులూరు అంటారు. పాత మాగులూరు అంటేనో నెంబర్ ఇస్తే ఇచ్చారు. ఆ నెంబర్కి ఎమ్మటి ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుందండి.
నంబర్ ఉందా?
ఆ నెంబర్ ఉందండి, మా బాబు వేసుకున్న నెంబర్ కూడా ఉంది. మా అబ్బాయిలు కూడా ఎమ్మటి వెళ్ళి చూసి వచ్చారు, ఎక్కడ చూసినా కానరాలేదండి. కొంచెం గవర్నమెంట్ కలెక్టర్ గారు కూడా కాస్త స్పందించి మమ్మల్ని అందరికీ ఇలా ఎవరు ఇట్లా బాధ్యత కాకుండా అందరూ కేర్ఫుల్ గా ఉండాలండి. ఎవరు వచ్చినా ఇళ్ళ మటు బియ్యం వచ్చినా ఏది వచ్చినా తీసుకోకుండా చూసి పట్టుకోవాలండి. కమిషనర్ గారు కూడా పట్టించుకొని మా బాధ్యత చేసుకొని మా డబ్బులు మాకు వచ్చేటట్టు చూడండి. గారు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలండి. మా ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు మా గురించి తెలుసుకొని ఇట్లాంటి బాధ్యత వాడకుండా మాలా ఎవరు ఇలా కొనకుండా చూసుకొని వాళ్ళు పట్టుకొని మా డబ్బులు మాకు వచ్చేటట్టుగా ఎవరు ఇలాంటి బాధలు పడకుండా చూడండి. కాస్త కలెక్టర్ గారు కానీ మున్సిపల్ కమిషనర్ గారు అందరూ కనుక్కొని ఇట్లాంటి వాళ్ళందరినీ ఎక్కడికైనా వచ్చినా ఇమ్మీడియట్ గా పట్టుకొని మా సాయం చేసి మా డబ్బులు మాకు వచ్చేట్టు చూడండి.